నమోదు చేసి నన్ను చీఫ్ జస్టిస్ ముందు నిలబెట్టండి, అప్పుడైనా నేను వాస్తవాలు చెప్పడానికి నాకు అవకాశం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా ఇద్దరు ముఖ్యమంత్రులు చెప్తున్నాం. లేదా మీరు తప్పొప్పుకొని ప్రజలకు క్షమాపణ చెప్పండి. ఎందుకంటే ఈ ఇదంతా కూడా నేను ఎందుకు అడుగు ఎందుకు అడుగుతున్నా, నీకేం అవసరం? నువ్వు ఒక సాధారణ ఒక క్రైస్తవ సంఘం లేదా ఒక సాధారణ మనిషికి ఇవన్నీ నీకెందుకు అని చెప్పి మీరు అడుగుతుండొచ్చు. మీడియా వాళ్ళు కానీ చూసి ఈ వార్త చూస్తున్న మీడియా వాళ్ళు కానీ అడుగుతుండొచ్చు. ఎందుకు అడుగుతున్నానంటే నాకు ఒక సెంటిమెంట్ చెప్పి వీళ్ళు నన్ను మోసం చేశారు. క్రైస్తవ ఎమ్మెల్యేను కొనడానికి ఒక క్రైస్తవ నాయకుని వాడి మేము వెళ్ళాము. ఇప్పుడు ఆ క్రైస్తవ నాయకుని ద్వారా మా ప్రభుత్వం ప్రమాదంలో పడిపోయింది. ఇప్పుడు నేను కనుక వాళ్ళకి సరెండర్ అయిపోతే అక్కడున్న ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వం చంద్రబాబును అది చేస్తే ఇక్కడ ప్రభుత్వం పడిపోతుంది, క్రైస్తవుల ద్వారా ప్రభుత్వం పడిపోతుంది అని ఒక చెడ్డ పేరు మాకు రావద్దు అంటే నువ్వు మాకు సహకరించని చెప్పి ఒకటే ఒక్క మాట నాకు టేప్ వేసేసి నా కళ్ళు గంతలు కట్టుకొని ఆరు నెలలు మీరు చెప్పిన చోట తిరిగి పిచ్చుకు కుక్కకు కూడా కనీసం గొలుసు కడతారు కానీ కాళ్ళు చేతులు కడతారు. నా కళ్ళు మూసేసి ఒక హోటల్ నుంచి ఒక హోటల్ తరలించి, ఒక లాడ్జి నుంచి ఒక లాడ్జికి, ఒక ఏరియా నుంచి ఒక ఏరియాకి తరలిస్తుంటూ కూడా మౌనంగా నేను వహించా. అయితే కనీసం నన్ను నా కుటుంబ పోషణను గుర్తించాలని చెప్పి నీకు అనిపించదా చంద్రబాబు? నీకన్నా నీ శిష్యుడో మరి నీకు ద్రోహం చేసిండో తెలియదు. రేవంత్ రెడ్డి అప్పుడు నాకు టీడీపీ పార్టీని ఎనిమిది వందల కోట్లు ఇస్తే నేను తెలంగాణలో నేను టీడీపీ పార్టీని గెలిచి చూపిస్తా అని చెప్పి చంద్రబాబు తోటి కరకట్ట దగ్గర ఆయన డిమాండ్ పెడితే ఈయన మాట్లాడకుండా వెళ్ళిపోతే ఆయన బయటకు వచ్చి కాంగ్రెస్ లో చేరిపోయినట. ఆ రేవంత్ రెడ్డి ఆయన కృతజ్ఞతగా చర్లపల్లి జైల్లో ఆయనకు గిన్నెలు తోమి బట్టలు ఉడికితే, ఒక జీవిత ఖైదు బట్టలు ఉతికితే వాడికి సీఎం కాగానే అతనికి క్షమాభిక్షనిచ్చి జీవిత ఖైదును తొలగించి వానికి ఉద్యోగం ఇప్పించింది. ఇదే ఇన్ కెమెరా ప్రొసీడింగ్ లో ఆధారాలు అన్ని ఉన్నప్పుడు కూడా వాయిస్ రికార్డింగ్ ఉంది, ఫోరెన్సిక్ రిపోర్ట్ ఉంది, కాల్ డాటా ఉంది, ప్రతి ఒక్కటి ఉన్నప్పుడు కూడా ఏది లేదని చెప్పి ఇన్ కెమెరా ప్రొసీడింగ్ లో ఒక కేసు కొట్టేసిన జడ్జి శివశంకర్ గారు ఈరోజు ఎక్కడున్నాడండి? Telangana police vigilance commission chairman గా ఉన్నాడు. ప్రతి ఒక్క ఈ కేసులో వాద వాదించిన ఈ దమ్మాలపాటి, తర్వాత ఇంకొక ఆయన రాజ్యసభ కనకమేడలు ఎక్కడున్నాడండి? రాజ్యసభ పోస్టు. అందరికీ పొలిటికల్ పోస్టులు ఇచ్చుకుంటావు, అధికారులందరికీ ప్రమోషన్లు ఇచ్చుకుంటావు. నేను ఒక్కనే నీకేమన్నా ద్రోహం చేసిన చంద్రబాబు? అది కూడా నీకు భార్యని మీ భార్యకు పోస్ట్ ఇప్పిస్తా, నీకు ఆ విల్లా ఇప్పిస్తా, నీకు మంచి అది ఇప్పిస్తా అని ఆశపడ్డాడు. సరే, ఆశపడడము ఆశపడడం తప్పు కాదా? నువ్వు ఇవన్నీ వచ్చి నిజాలు చెప్తా ఆశపడినా తప్పే, కానీ ఆశపడ్డందుకు వ్యవస్థలు మేనేజ్ చేసుకుని నేను నా వ్యక్తిని నువ్వు ఎందుకు మేనేజ్ చేసుకోలేకపోయావు అంటే అది నా అదృష్టం ఏంటంటే ఈరోజు ఈ నిజాలను బయటపెట్టి ఓటర్లందరినీ కూడా నేను అవేర్నెస్ కలిగించి జేఎంఎం ముడుపుల కేసులో పార్లమెంట్లో ప్రశ్న అడగడానికి నోట్ల కట్టలు ఇచ్చి మేనేజ్ చేస్తే ఆ ఎంపీలను ఏ విధంగా బహిష్కృతం చేసిండో ఇదే చంద్రబాబు తెలంగాణ ఎమ్మెల్యేలను కొనడానికి ఐదు కోట్లతోటి రేవంత్ రెడ్డిని ప్రలోభ పెట్టి తెలంగాణ రాష్ట్రంలో అధికారం చేపట్టాలని చెప్పి ఒక ఆ ప్రజాస్వామికమైన విధానంలో వచ్చినందుకు ఆ చంద్రబాబును ప్రశ్నించడానికి లేదా ఆ రేవంత్ రెడ్డిని ప్రశ్నించడానికి ఈ విధంగా మేనేజ్ అవుతున్న వ్యవస్థల గురించి ప్రజలను చైతన్యపరచడానికి మీ ముందు మీడియా ముందు మాట్లాడడానికి నాకు ఈ అవకాశం వచ్చిందేమో అని చెప్పి, అందుకే నన్ను వాళ్ళు మేనేజ్ చేయకుండా మనం కోర్టులో చూసుకుందాం రా, ఆయన ఏమన్నా మన సంబంధాలను వదిలిపెట్టారు. ఎందుకు? అదే నాకు మంచిదైంది, నిజాలు చెప్పి ప్రజలను చైతన్యపరుస్తాయి. ఇక నుంచి మరి నా తర్వాత బాధితుడు ఏబి వెంకటేశ్వరరావు కూడా పార్టీ పెట్టారట. మరి నేను కూడా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో అంటే ఈ కోర్టు తీర్పు ఇట్లా వస్తే అనుకోలేదు.